Hi friends, welcome to కథల ప్రయాణం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఏంటంటే, మా ఫ్రెండు వలలో చిక్కుంటాడు, నేను ఎలా కాపాడతాననేది తెలుసుకుందాం.
ఒకప్పుడు పచ్చగా విరబూసిన ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో చెట్లు, పూలు, పక్షుల కిలకిలా రావాలతో ప్రకృతి ఎంతో అందంగా కనిపించేది. అదే అడవిలో ఒక అందమైన జింక ఆనందంగా తిరుగుతూ జీవించేది. ఆ జింకకు ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు. అతడు ఎవరో కాదు, తెలివైన కాకి. కాకి చెట్టు మీద కూర్చొని జింకను కాపాడుతూ ఎప్పుడూ దాని పక్కనే ఉండేది. ఇద్దరూ కలిసి ఆడుకుంటూ ఆనందంగా కాలం గడుపుతూ ఉండేవారు. ఒకరోజు కొంచెం దూరంలో ఒక నక్క ఆ జింకను చూసింది. నక్కకు జింక కనిపించగానే దాని మనసులో మోసపూరిత ఆలోచన పుట్టింది. ఎలాగైనా ఈ జింకను మోసం చేయాలి అని నక్క అనుకుంది. నక్క నెమ్మదిగా జింక దగ్గరకు వచ్చి చాలా స్నేహంగా నటిస్తూ ఇలా చెప్పింది. జింక, నేను నీకు మంచి స్నేహితుడిని. ఇక్కడ దగ్గరలో ఒక చక్కని జొన్న చేను ఉంది. అక్కడ చాలా రుచికరమైన ఆహారం దొరుకుతుంది. పద, నీకు చూపిస్తాను. జింక నక్క మాటలను నమ్మింది. ఏమాత్రం అనుమానం లేకుండా నక్క వెంట నడిచింది. అలా అడవిని దాటి జొన్న చేను వైపు వెళ్ళింది. అక్కడ చుట్టూ ఎత్తైన జొన్న మొక్కలతో ఒక పెద్ద చేను కనిపించింది. జింక ఆనందంగా ముందుకు అడుగులు వేసింది. కానీ ఏమైందో తెలుసా? అనుకోకుండా జింక రైతు వేసిన వలలో చిక్కుకుంది. అయ్యో, నేను చిక్కుకుపోయాను అంటూ జింక భయంతో కేక వేసింది. వల నుంచి బయటపడటానికి ప్రయత్నించింది, కానీ కుదరలేదు. ఇదంతా చూసిన నక్క పొదల్లో దాక్కుని మనసులో సంతోషపడుతూ ఎదురు చూస్తోంది. ఇప్పుడు జింక తప్పించుకోదు అని నక్క అనుకుంది. అంతలో ఆకాశంలో నుంచి ఎగురుకుంటూ కాకి అక్కడికి వచ్చింది. జింక పరిస్థితి చూసి కాకి చాలా బాధపడింది. అప్పుడు కాకి జింకతో ఇలా చెప్పింది. మిత్రమా, భయపడకు. నాకు ఒక తెలివైన ఉపాయం తెలుసు. రైతు రాగానే నువ్వు ఊపిరి ఆపుకుని చనిపోయినట్లు కదలకుండా పడుకో.
నేను నీ కళ్ళపై పొడుస్తున్నట్టు నటిస్తాను. రైతు నిన్ను చనిపోయావని అనుకొని వల విప్పుతాడు. అప్పుడు నేను కావు కావు అని అరుస్తాను. అది నీకు సంకేతం. వెంటనే పారిపో అని చెప్పింది. జింకకు ఆ ఉపాయం నచ్చింది. ధైర్యంగా అలా చేయడానికి సిద్ధమైంది. కొంతసేపటికి రైతు జొన్న చేనులోకి వచ్చాడు. జింక కదలకుండా ఊపిరి ఆపుకొని పడుకుంది. కాకి జింక కళ్ళపై పొడుస్తున్నట్టు నటించింది. రైతు దగ్గరకు వచ్చి జింకను చూసి ఇలా అన్నాడు, ఇది కదలట్లేదు, చనిపోయినట్టే ఉంది అని అనుకుని వలను విప్పాడు. అదే సమయంలో కాకి గట్టిగా అరిచింది. సంకేతం అర్థమైంది. జింక ఒక్కసారిగా లేచి మెరుపు వేగంతో పారిపోయింది. జొన్న మొక్కల మధ్య నుంచి బయటకు దూసుకెళ్ళింది. ఆశ్చర్యపోయిన రైతు కోపంతో ఒక కర్ర విసిరాడు. ఆ కర్ర పొదల్లో దాక్కున్న నక్క వైపుకు దూసుకెళ్ళింది. ఒక క్షణముంటే ఆ కర్ర నక్కకు తగిలేది. ఆ భయంతో నక్క అక్కడి నుంచి పారిపోయింది. చివరికి జింక ప్రాణాలతో బయటపడింది. తన తెలివైన స్నేహితుడైన కాకికి కృతజ్ఞతలు చెప్పింది. ఈ కథ మనకు చెప్పే నీతి ఏమిటంటే, దుష్టుల మాటలు నమ్మకూడదు. ఆపదలో ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ నా స్టోరీ? మీ అందరికీ ఈ స్టోరీ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, దాంతోపాటు ఒక కామెంట్ కూడా పెట్టండి. Thank you watching for కథల ప్రయాణం.